Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మంచి పికిల్ ఒకటి చేసుకుందాం. చేప పచ్చడి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా డ్రాగన్ చేపలు తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు చేపలు ఫ్రెండ్స్. వాటిని నీట్గా శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు వేసి కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత సన్న సన్న ముక్కలు చేసి ఉప్పు పసుపు కారం రాసి కాసేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకొని కొంచెం నూనె కాగబెట్టి నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. డీప్ ఫ్రై చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో తీసి పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకొక గిన్నె బాండి పెట్టుకొని దానిలో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, చెక్క, లవంగాలు వేసి బాగా మంచి వాసన వచ్చేలాగా వేపుకున్నాను. వేపుకొని వాటిని చల్లార్చి మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. మెత్తని పొడి పట్టుకున్న తర్వాత ఈ బేసన్లో ఈ ముక్కలు చల్లారినాయి కదా, దానికి రుచికి సరిపడా ఉప్పు, ఒక గ్లాస్ కారం వేసి బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. కలుపుకొని రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని బాగా నీట్గా పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పక్కన పెట్టుకొని రెండు వెల్లుల్లిపాయలు అంటే ఒక నూట యాభై గ్రాములు ఉంటాయి, తీసి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని ఆ తర్వాత కొంచెం ఈ బాగా కాగిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇంకొక వెల్లుల్లిపాయ తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా నూరుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అది కూడా ఇందులో వేసేసాను. వేసి నూనెలో వేసి అది కూడా కొంచెం అటు ఇటు తిప్పుకున్నాక నాలుగు రెమ్మలు కరివేపాకు తీసుకొని ఈ నూనెలో కాగే నూనెలో వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఆవపిండి, మెంతిపిండి కొంచెం కొంచెం ఒక స్పూన్ ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి కలిపి దాంట్లో వేసేసాను. కాగే నూనెలో వేసేసి ఫో స్టవ్ కట్టేసాను ఫ్రెండ్స్. స్టవ్ కట్టేసేసిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని ఈ వేడి వేడి నూనె తీసుకెళ్ళి ఆ చేప ముక్కల్లో పోసాను ఫ్రెండ్స్. చేప ముక్కల్లో పోసేసి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు చూసుకున్నాను. ఉప్పు సరిపడితే ఇంకా అప్పుడే కలుపుకోవాలి. సరిపడా సరిపడిందా లేదా ఉప్పు కారం చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ చేప పచ్చడి చాలా అంటే చాలా సూపర్ టేస్ట్లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీరే చెప్తారు ఎంత బాగుందో ఏంటి అనేది. ఒకసారి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో ఏంటో ట్రై చేసి తిని చూసి నాకు కమెంట్ పెట్టండి. దాంతోపాటు చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా కారము ఎంత ఎర్రగా ఉందో, ఈ కారం వేసి కలుపుకున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎర్రగా ఆవకాయ టైప్లో ఎంత బాగుంటుందంటే ఎమ్మీగా అసలు చూస్తుంటేనే నోరు ఊరుతున్నట్టుగా ఉంటుంది. ఈ వేసుకొని కలుపుకొని బాగా అసలు వేడి వేడి అన్నంలో తింటే సూపర్ అంటే సూపర్. దానికి కాంబినేషన్ ఏ పప్పుచారు ఏదన్నా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత కొంచెం చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. చల్లారనిచ్చి ఒక రెండు నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని పెట్టుకున్నాను. రసం తీసి రసం తీసి పెట్టుకొని ఆ నిమ్మకాయలని బాగా కలిపాను ఫ్రెండ్స్. వేసి ఈ పచ్చడిలో అసలు ఎంత సూపర్గా సూపర్ టేస్ట్ అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చేసుకొని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, మ్యాంగో పికిల్లా కనబడుతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అసలు ఆ వాసనకే నాకు నోరు ఊరుతుంది, అంత బాగుంది. చేసేటప్పుడే తినాలి తినాలి అనిపించింది. అది చల్లారిన తర్వాత కలుపుకోవాలి నిమ్మకాయ రసం, కలుపుకుంటే బాగుంటుంది, లేదంటే చేదు వచ్చేస్తుంది. చల్లారకుండా కలుపుకోకూడదు ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో చేప పచ్చడి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, చిన్న కామెంట్ చేయండి ఇది ఎలా ఉందో ఏంటో. మా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks friends. ఉంటాను, బాయ్ బాయ్.